ఏ రాజున పోతే కొడుకు, ఏ దేశాన్ని పోతాని సింగర్ రాజన్న పేరు మీద మళ్ళీ కనుక్కున్న కడతల్లి కనుక్కున్న కడత దుఃఖలే ఇంట్లో దుఃఖం పెట్టిపోతే కొడక, నువ్వు ఏ తోమనత్తావు కొడక, ఏ దారిని అత్తవు కొడక, నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివిరా కొడుకో. వెన్నెల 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 కోయిలలే ఓ రామా, వెన్నెల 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 కోయిలలే ఓ రామా. ఏడి రాజన్న ఉయ్యాలో ఏడగాన రాడు ఉయ్యాలో, చక్కని రాజన్న ఉయ్యాలో దుఃఖమోడి వెంటనా ఉయ్యాలో. పోతన్న ఓ అమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతన్నా నా అమ్మ. ఇద్దరు కొడుకులా నీ నావా సంబరపడతీవా నావా, సంబరపడతీరా మాయమ్మ సంతోషపడతీరా నాయవ్వా. రామలచ్చు లెక్క నావా ఇద్దరు కొడుకులా నీ మీరంతా అయిన కట్టం చేసి మీరు కాని కట్టం చేసి ఓ అమ్మ ఓ కొడక, ఇలా నీ ప్రారంభంగా తల్లానికి రాలే తండ్రికి రాలేదా కొడక, కన్న కడుపు గండి పెట్టిపోతువా, చెట్టెత్తు కొడుకు చేయదారిపోయి కొడుక, వయసు కొడుకు అన్నగానరా పోతివిరా. ఇలా పాపకారి దేవుడా నా కొడుక పాపతో పోయిండా నిన్నురా, కన్న కడుపుకైనా నావా గండి పెట్టినాను నేనురా, నేనెళ్ళిపోతన్నా నావా మాట కన్న రాను నేనుగా, ఇలా మాట కన్న రాను నావా పిలుపు కన్న రాను నేనుగా. ఆ దక్కని కొడుకైనా నీకు ఆ దుఃఖం పెట్టిండా ఓ రామా. అలా అన్నాడు కలుకోకు అరలోకమందనా ఓ రామా. ఇలా దక్కని సింగరన్న చూడు దుఃఖం పెట్టిపోయినా ఓ ఓ నాన్న నేను వెళ్ళిపోతానా అన్నా, మన తల్లి నీసి నీ చేతులు పెడతా ఓరు నాయనా, ఇలా నా కొడుకు లేడా అని కన్న కొడుకు కళ్ళు ఒకటి పోతే కాటకు ఏదో దుఃఖం ఉంటుందట. అవ్వా ఏ కొడుకు అన్న పెడితే ఏ కొడుకు అన్న పెట్టి ఏ కొడుకు దగ్గర ఇస్తారు అనుకున్నావా అవ్వా. ఇలా ఇల్లు వెళ్ళిపోతాంటే నావా ఇల్లు తిన్నవాయనా నావా, ఇలా బలిగ నివాసుని బందలు పోసిండు. కళ్ళ కళ్ళక చూడు కన్న కొడుకు వీడైపోయిందా అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.